2025 9 అంకె నాలుగవ యొక్క కడవారము. ఈరోజు పవన పవిత్రమైన ఈ మాసములో సోమవారము ముగింపు సందర్భంగా ఆది శంకరాచార్యులు పరంపర అయినటువంటి దక్షిణ కాశీ నుంచి జ్యోతి మన పీఠానికి పుష్పగిరి గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు భారవి గారు, వాళ్ళ యొక్క బృందము ఈ మహాకార్యాన్ని దిగ్విజయంగా చేసినందుకు ఆ పరమేశ్వరి అమ్మవారు వారందరికీ కూడా
ఏది?
సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమానికి మన అన్నమయ్య జిల్లా అడిషనల్ ఎస్పీ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం మనకు వారికి కూడా చాలా శుభ దినము. వారిని ఈ కార్యక్రమాన్ని గురించి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా వారిని ప్రార్థిస్తున్నాము.
ధన్యవాదాలు స్వామి. ముందుగా మన స్వామి గారికి, అలాగే భార్య గారికి, ఇక్కడ చేసిన భక్తులందరికీ నమస్కారాలు. ఈ ఆశ్రమానికి చాలా రోజుల నుంచి రావాలని అనుకుంటున్నాను. స్వామి గారు నాకు చాలా ఆప్తుడు. సుమారు 20 సంవత్సరాల నుంచి బాగా పరిచయం ఉన్న స్వామి. ఇంకా మా భార్గవి గారు అయితే చాలా రోజుల నుంచి పరిచయం, చాలా సంవత్సరాల నుంచి. ఇటువంటి ఈ కార్యక్రమాన్ని నన్ను స్వామి పిలుస్తానే నేను ఇంత వైభవంగా, ఇంత ఆడంబరంగా, ఇంత భక్తిపరంగా జరుగుతుంది నేను అనుకోలేదు ముందు. స్వామి మీరు రావాలని దగ్గర నుంచి మనం ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేద్దామన్నప్పుడు నేను వస్తాను రాను అనుకున్నాను. కానీ అమ్మవారి దయతో, స్వామివారి దయతో ఎలాంటి ఆటంకం లేకుండా, వేరే విషయం డ్యూటీకి సంబంధించిన ఎలాంటి ఆటంకం లేకుండా నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా అమ్మవారి దయ. సో, ఈ కార్తీకమైన మాసం, పవిత్రమైన మాసంలో, అది కూడా సోమవారం, ఇంత పెద్ద ఎత్తున ఉన్న కొండ మీద, పవిత్రమైన కొండ మీద ఈ జ్యోతిని వెలిగించి, ఇంత పెద్ద జ్యోతిని నేను ఇంతవరకు వెలిగించలేదు, మొట్టమొదటి వెలిగిస్తున్నాను ఇంత పెద్ద జ్యోతిని. సో ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. తప్పనిసరిగా అమ్మవారి ఆశీస్సులు మీ అందరి పైన ఉంటాయి, అలాగే నా పైన కూడా ఉంటుంది, మా కుటుంబం మీద కూడా ఉంటుంది. అందరూ కూడా మంచి కావాలని ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో ఒక మంచి వాతావరణం రావాలని, ఈ అమ్మవారు మీ అందరి కుటుంబంలో అలా వర్షం ఎలాగ వర్షం ఎలాగా అయితే జోరున పడుతుందో ఆ విధంగా మీ అందరిపైన వానల వర్షం ఆ అమ్మవారు కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాతంగ పర్వతానికి
జై.